మోషే ఒక విశ్వాసము ద్వారా అసాధ్యమైన దాన్ని సాధ్యంగా పరుచుకున్నాడు. మీకు నేడు కలుగజేయ రక్షణను మీరు ఊరకనే నిలిచుడు చూడండి. మీరు నేడు చూసిన ఐగుప్తీయులు ఇక మీదట మరి అన్నడు చూడరు. ఐగుప్తులు చూసి భయపడుతున్నారే, వారిని మరలా మీ జీవితంలో చూడనే చూడరు. నీ సమస్య నీకు కనబడనే కనబడదు. ఐగుప్తులు నువ్వు జీవితంలో చూడనే చూడవు. నీ సమస్యను నీవు జీవితంలో చూడనే చూడవు. దేవుడు హతం చేసేయబోతున్నాడు. దేవుడు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. చూడండి, అని మాట్లాడేసి అప్పుడు ప్రభువా అనగానే నువ్వు ఎలా నాకు మొరపెడుచున్నావు అంటే దేవుని దగ్గర ప్రార్థన చేయకుండానే అతని విశ్వాసం చూడండి చెప్పేశాడు. దేవుడు మనకి గొప్ప కార్యం చేయబోతున్నాడు రేపు. ఆమేన్. ఎంత గొప్ప విశ్వాసం అండి. ఎర్ర సముద్రాన్ని చీల్చడం అసాధ్యమైనది ముందుగానే విశ్వసించి మోషే ఏ అందరికీ రక్షణ ఇస్తున్నాడు పలికేశాడు మోషే. ఎస్, అసాధ్యం ఎర్ర సముద్రం రెండుగా పాయలు అవటం అసాధ్యమైన దాన్ని సాధ్యపరుచుకున్నాడు. ఎవరు అంటే మోషే. అసాధ్యాల్ని సాధ్యపరిచే దేవుడు నీ దేవుడని మర్చిపోయావా? నీకు అసాధ్యంగా ఎదుట ఏదో కనిపిస్తుందని భయపడుతున్నావా? అరే నాకు అసాధ్యం, నా ప్రక్కనున్న నా దేవునికి సాధ్యం అన్న విషయం మర్చిపోయావా? భయపడుతున్నావా? నీకు ఇప్పుడు అసాధ్యంగా కనిపిస్తున్నామేమో, రేపు అది నీ కంటికి కనిపించకుండానే చేసే నా దేవుడు నీ ప్రక్కనున్నాడని మర్చిపోయావా? ఇది నా దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి, నీతో మాట్లాడుతున్నాడు. నాకు అసాధ్యమైనది ఏమన్నా ఉందా నా కుమార్తె అని నీతోనే మాట్లాడుచున్నాడు. రైట్, నీతోనే మాట్లాడుచున్నాడు. నువ్వు భయపడుతున్నావు కాబట్టి నీతో మాట్లాడుచున్నాడు. నువ్వేదో అనుకుంటున్నావు కాబట్టి నీతోనే మాట్లాడుతున్నాడు. సూటిగా మాట్లాడి, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మరి ఎందుకు భయపడుచున్నావు? అసాధ్యాలని సాధ్యపరిచే దేవుణ్ణి నేనుండగా ఎందుకు భయపడుతున్నా?